మీరు అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ తీసి బాగోదు.
ఉన్నా మీకు తెలియదన్నా, కేసు విత్డ్రా చేసిన తర్వాత మనం కేసు పెట్టిన తర్వాత ఏ చేయనా తెంగదు. రేపు వాడు ఆము అన్నట్టు.
మేము ముగ్గురం కూతుర్లు, అమ్మాయి ఉండేది ఇక్కడే ఊరి దగ్గర ఉన్నది.
మే ఎట్టామె చాలా చేస్తారు తెలుస్తుంది, అప్పుడన్నా తెలుస్తుందా, నా వారికన్నా తెలుస్తుందా?
మా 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 దగ్గరకు వచ్చింది పిల్లకాయల కోసమని ఆ నైట్ ఉన్నింది. ఈ అమ్మాయికి అబ్బాయికి ఫస్ట్ గొడవ కొంత కొంచెం, అంటే ఫ్యామిలీ విషయము. దానివల్ల ఏంటంటే ఈ అమ్మాయిని టార్చర్ పెట్టడం మొదలు పెట్టాడు. ఆమె నెల్లూరులోనే ఉన్నారు అందరూ, అందరూ కాపురం నెల్లూరులోనే వచ్చేసి ఆమె సపరేట్గా ఉండింది, వీళ్ళు సపరేట్గా ఉన్నారు. అలా అక్కడ ఏం జరిగిందో ఏమో మరి అక్కడ దానివల్ల ఏంటంటే ఇంటికి వచ్చేసారు వీళ్ళు. అంటే అబ్బాయికి కొంచెం హెల్త్ ప్రాబ్లం బాగలే, దాని ఎయిడ్స్ ఎయిడ్స్ ఉంది అబ్బాయికి.
అది కూడా చెప్పు, మళ్ళీ దాన్ని దాచిపెట్టబల్లే నువ్వు. ఈడ్స్ డబ్బులే
హెల్త్ ప్రాబ్లం వల్ల మాకు తెలిసింది, మా నాన్న ఉన్నప్పుడే తెలిసింది. మా నాన్న లేడు, చనిపోయాడు, ఐదు సంవత్సరాలు అవుతుంది చనిపోయి కూడా. ఆయన ఉన్నప్పుడే తెలిసింది. ఆయన ఉన్నప్పుడు అంటే డాక్టర్లకు చూపిస్తే ఆ అమ్మాయి పసిబిడ్డ, అమ్మాయిని చెడబాకు, అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి చెప్పారంట వాళ్ళు. వాళ్ళు చెప్పినట్టే నడుచుకున్నాడు. తర్వాత వాళ్ళు ఏమో ఇంట్లో ప్రాబ్లమ్స్ మనకు తెలియదు ఏమైందో, అలా జరిగేదానికి అమ్మాయిని టార్చర్ పెట్టడము, ఆ అమ్మాయిని పాడు చేయాలని చూడడము అలా చేస్తున్నాడు. ఇక్కడికి వచ్చేసారు, మా మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చేసింది. మధ్యస్థాలు పెట్టేసి
మే నువ్వు చెప్పిన.
అలా చూసుకున్నది ఈ విధంగానే చూడలే అసలు, అంత బాగా చూసుకున్నారు వాళ్ళని.
సొంత కొడుకులాగా చూసుకున్నది. మేము ముగ్గురం కూతుర్లువే, అన్నల తమ్ముళ్ళు లేరు.
నన్ను టార్చర్ పెట్టి ఇంట్లో గొడవలు ఇంటికి వచ్చేసాం మేము. ఇక్కడికి వచ్చినాక కానీ అలానే ఉన్నాడు. నన్ను కొట్టడం నైట్ నైట్ లేనప్పుడే నన్ను నన్ను టార్చర్ పెట్టడం, కొట్టి అందరినీ ఎవరిని లెక్కలేసుకునేదిలే.
అంటే మా అమ్మ మా దగ్గరకు వచ్చినప్పుడు
అమ్మ మొన్న నెల్లూరుకి వెళ్ళిపోయింది. ఆ రోజు నైట్ గా నన్ను పట్టుకొని కొట్టాడు. ఉదయాన్నే అమ్మకు ఫోన్ చేసి చెప్పాను నేను. ఉదయం నిన్న ఉదయాన్నే నెల్లూరు నుంచి వచ్చింది.
నిన్నటి నుంచి అన్నం లేకుండా అట్టే ఉన్నదన్న.
నెల్లూరు నుంచి నెల్లూరు నుంచి నేను ఉదయాన్నే బయలుదేరిన తొమ్మిదిన్నర అప్పుడు పదకొండు గంటలకు నేను ఫోన్ చేసి మాట్లాడా. ఆటోలో ఉన్నాను నాయన, ఇంటికి వస్తా ఉన్నాను, బయలుదేరాను అనేసి. మళ్ళీ రెండున్నర నుంచి స్విచ్ అయిపోయింది ఫోన్. మళ్ళీ ఫోన్ టచ్ లో లేదు మాకు, ఎక్కడుందో తెలీదు.
నేను ఉదయాన్నే ఫోన్ చేశాను.
ఈ మనిషి ఇంటికే రాలా అసలు, నిన్నంతా ఇంటికి రాలా. మొన్న నైట్ గొడవ జరిగినప్పటి నుంచి ఇంటికే రాలా. ఉదయం నుంచి నైట్ పదిన్నరకు వచ్చాడు ఇంటికి. ఎక్కడ ఏందని అంటే నాకు అసలు తెలియదు, ఆమె ఎట్ట పోయిందో ఏమన్నాడు అని మాకు సమాధానం చెప్పాడు అంతే. నైట్ అక్కడ పడుకున్నాడు అంతే. మళ్ళీ ఉదయాన్ని కానీ మాకు తెలియకుండా వచ్చేసాడు బయట.